ఇది ఇంకెక్కడి నుంచి వాటర్ ఫాల్ దగ్గర నుంచి చూస్తున్నారు కదా, చెట్ల మధ్య నుంచి వాటర్ ఫాల్, అందులోంచి బోట్లోంచి పైకి వచ్చాం. వచ్చిన తర్వాత ఇలాగా తీసుకుని వస్తుంటే ఇక్కడ ఈ రూట్లోంచి వెళ్తే కనుక ఇదంతా అందంగా కనిపిస్తుంది. ఈ నది, ఆ వాటర్ ఫాల్ నుంచి పడిన నీరు, అది దాని తాలూకు నది అనమాట. అంతా కనిపిస్తుందని ఈ రూట్లో వస్తున్నాం మేము. బాగుంది ఇది. వాటర్ ఫాల్ నుంచి వచ్చేది దీన్ని అంటే ఇంద్రావతి నది కింద మారుతుంది. బస్తర్కి జీవన్ రేఖ హై అదనమాట. ఈ కిందన ఇలా దీంట్లో ఏం చేశారంటే పార్క్ కట్టారు అందంగా కనిపించడానికి. బాగుంది ఇది కూడా చూడండి, ఇలా మంచి పార్కు ఫుల్గా. ఇప్పుడు మెయిన్ డోర్ లాక్ చేస్తారు. మనకి కిటికీలోంచి తీయడానికి అందంగానే బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా తీస్తున్నాను అనమాట.
అలా వెళ్తే గేట్ నెంబర్ 2కి వెళ్తాం, అడగండి.
కొన్ని బొమ్మలు అవి వేశారు, పెట్టారు బాగాను. అలాగే ఇదంతా పార్క్ ఏరియా డెవలప్ చేశారు. ఆ తర్వాత మీరు బాగా పైకి చూస్తే ఆ కొండల్లో కనిపిస్తున్నది అవన్నీ కాటేజెస్ అనమాట. మీకు ఎదురెండ ఉండడం వల్ల కొంచెం కనిపించకపోవచ్చు, బట్ పైన ఉన్న కాటేజెస్ దాకా వెళ్ళి కొంచెం భోజనం అక్కడే చేసి వచ్చాం. సింపుల్గా వాడు ఏం చేశాడంటే పప్పు అన్నం పెట్టి 300 రూపాయలు డబ్బులు తీసుకున్నాడు. ఇలా పైకి ఎక్కేస్తాం మనం. ఎక్కేస్తే మెల్లిగా మనం పైకి చేరుతాం.